Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీలక్ష్మి శారీస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ త్రీ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా catalogue శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటిలో డిజైనర్ బ్లౌజ్ వచ్చిన కాన్సెప్ట్లో శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి. అన్నీ కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అన్నిట్లో చెప్పడం మర్చిపోయాను, డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అన్ని కూడా ఏంటంటే లేటెస్ట్ catalogue ఐటమ్ అండి. catalogue లోనే మనకి ఫ్యాన్సీ వేర్ ఉంటుంది, catalogue లోనే డిఫరెంట్ డిజైన్స్ పట్టు ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా catalogue item Balaji branded item అనేది వస్తుందండి.
Okay,
మనకి క్లాత్ విషయానికి వస్తే క్లాత్ మేడం మనకి జార్జెట్ వస్తుంది, ప్లస్ ఇలాగా శారీ మొత్తం షిమ్మర్ అనేది వస్తుందండి.
ఓకే, జార్జెట్ మీద షిమ్మర్ లైన్ మిక్సింగ్ వస్తుందండి.
అవునండి, మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇంత హెవీ క్వాలిటీ మనకి ఇంత డిజైనర్ వేర్ గా వచ్చిన శారీస్ కూడా వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలండి.
Three fifty nine.
అవునండి, మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా మంచి హైలైట్ అనేది అవుతుందండి.
Okay
మనకి పళ్ళు చూసుకుంటే ఇలా హెవీ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ వేర్ అనేది వస్తుంది మేడం.
ఓకే బ్లౌజ్ కూడా చక్కగా మనకి ప్లెయిన్ కాకుండా డబల్ షేడ్ లోనే ప్రింటెడ్ కాంబినేషన్ లో ఇచ్చారండి. అండ్ కలర్స్ కూడా చూసారు కదా, టోటల్ ఎయిట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్యూటిఫుల్ గా డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి. Three fifty nine rupees shipping charge additional ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ అండి. అది కూడా మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. డిజైన్ చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అండి.
Okay
శారీ మొత్తం కూడా మనకి జార్జెట్ అనేది వస్తుంది, డబల్ జార్జెట్ వస్తుంది. డిజైన్ చూసుకుంటే శారీ మొత్తం కూడా చూసుకుంటే ఒక శారీ అనేది నేను లాంగ్ లెంత్ లో చూపిస్తాను చూడండి మేడం. మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలాగా ఇక్కత్ స్టైల్లో అనేది వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ గా ఇలాగా ప్యారెట్ డిజైన్ ప్లస్ మనకి బార్డర్ కూడా చూడండి టూ స్టెప్స్ లో అనేది వస్తుంది మేడం. కింద వచ్చేసి మనకి శారీ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా కడి బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి పికాక్ డిజైన్, పికాక్ డిజైన్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ప్లస్ డిజైన్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీ. మనకి క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ గా మెత్తగా అనేది వస్తుంది. మనకి జార్జెట్ లోనే ఒరిజినల్ జార్జెట్, డబల్ జార్జెట్ అనేది వస్తుందండి. దీంట్లో కూడా మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి మేడం. ఎనిమిది కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మనకి ఏ శారీ అయినా కానీ త్రీ కలర్ కాంబినేషన్ అనేది పక్కాగా ఉంటదండి.
okay
ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
okay
మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చి ఈ ప్రైస్ లో మాత్రం పక్కాగా ఎక్కడా ఉండదండి మార్కెట్ లో.
అది కూడా ఏంటంటే మనం సెట్ వైజ్ మొత్తం కాకపోయినా కానీ సెట్ లో ఒక ఫోర్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్. catalogue చూద్దామండి ఒకసారి.
మనకి పళ్ళు కూడా చూడండి, కింద బార్డర్ మనకి కడి బార్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అలాగా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో హెవీ డిజైన్ తో పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ప్లెయిన్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ తో కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు.
మనకి కటింగ్ కూడా ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. F four you branded item నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
బ్రాండ్ మీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీస్ అవన్నీ చూసి తీసుకోవచ్చు. అలాగే హోల్సేల్ వాళ్ళకి కాటన్స్ కానీ ఫ్యాన్సీ కానీ మీకు అన్ని కలెక్షన్ ఉంటాయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్ ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ సిక్స్ కలర్స్ కూడా మంచి లైట్ పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మనకి శారీ క్వాలిటీకి వచ్చేసరికి హెవీ జార్జెట్ వచ్చేసి హెవీ జార్జెట్ మీద ఇలాగా మనకి గోల్డ్ టిక్కీ డిజైన్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా మనకి టిక్కీ డిజైన్ కాబట్టి ఎంత వాష్ చేసినా కానీ ఎన్ని వాష్లకైనా కానీ డిజైన్ అనేది మాత్రం చెక్కు చెదరదు మేడం, చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి బ్లౌజ్ చూడండి మొత్తం కూడా ఏంటంటే డిజిటల్ డిజైన్ వస్తుంది, ప్లస్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగ కట్ బార్డర్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది. అది కూడా ఫుల్ జార్జెట్ మీద అనేది మనకి ఇంత హెవీ ఫ్యాబ్రిక్ తో అనేది బ్లౌజ్ వస్తుంది. మనం బయట ఎక్కడన్నా బ్లౌజ్ కొనాలంటేనే మనకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా అనేది ఉంటుందండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. క్లాత్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి చాలా మెత్తగా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుందండి.
రన్నింగ్ పళ్ళునే కదండి, రన్నింగ్ లో వస్తుంది.
పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ లోనే వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం కూడా డిజైన్ చూసుకుంటే మనకంతా కూడా ఏంటంటే లక్ష బుట్ట టైప్ లో శారీకి దగ్గర దగ్గరగా అనేది బుట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటదండి. ఎక్కడ ప్లేన్ అనేది రాదు. మనకి బ్లౌజ్ కూడా చూడండి శారీకి ఫుల్ హైలైట్ అనేది అవుతుందండి. మనకి ఏంటంటే బ్లౌజ్ శారీకి బ్లౌజ్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ లో వచ్చేసి చాలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది మేడం. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
బ్లౌజ్ కూడా మనకి సీక్వెన్స్ వచ్చి చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్, చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి. అండ్ ప్రైస్ కూడా చూసారు కదా, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు కనుక నచ్చితే సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ తో శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగ జరీ లైన్స్ అనేవి వస్తాయండి. ఇది ప్రింటెడ్ అయితే కాదు, మొత్తం కూడా ఏంటంటే మనకి శారీకి ఇలా జరీ అనేది వస్తుంది మేడం.
Okay,
పళ్ళుకి వచ్చేసి టజిల్స్ కూడా చూసుకుంటే ఇంత హెవీగా మనకి గోల్డ్ పింక్ మిక్సప్ లో అనేది వస్తుంది. అలాగే మనకి ఏంటంటే వడ్రానానికి చూసుకుంటే ఇది వచ్చేసి మనకి వడ్రానం అనేది వస్తుందండి. వడ్రానానికి కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది చాలా హెవీగా వస్తుంది మేడం.
okay,
blouse కి వచ్చేసి మనకి హ్యాండ్స్ కి వచ్చేసి హెవీగా వచ్చేసి కట్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ మొత్తం చూస్తే ఇలా బుటీస్ అనేవి వస్తాయి మేడం.
సీక్వెన్స్ కాంబినేషన్ లో బుటీస్ వస్తాయండి.
అవునండి,
డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
మనకి ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, డబల్ జార్జెట్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్. మనకి కలర్స్ చూసుకుంటే ఇలా ఫైవ్ కలర్స్ అండి. Pink, bottle green, wine, peacock blue, maroon colour, five colours అనేవి వస్తాయి మేడం. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక హాఫ్ ఒక త్రీ ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి Apple brand sarees madam. Apple brand లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ లేజర్ క్వాలిటీ వస్తుందండి. మనకి శారీ మొత్తం డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా షిబోరి స్టైల్ వచ్చేసి స్టోన్ వర్క్ అనేది శారీ మొత్తం ఫుల్ గా అనేది వస్తుందండి.
Okay
అలాగే మనకి శారీకి బార్డర్ చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మనకి బార్డర్ మీద ఇలాగా త్రీ స్టెప్స్ లో ఏంటంటే stone work plus glass mirror work అనేది వస్తుందండి.
okay
మనకి ప్లస్ కట్ కట్ బార్డర్ కూడా ఏంటంటే శారీ మొత్తం కూడా వస్తుంది.
okay
మనకి ఏంటంటే స్టార్టింగ్ శారీ స్టార్టింగ్ నుంచి పళ్ళు పాటు వరకు మొత్తం కూడా కట్ బార్డర్ అనేది వస్తుందండి. క్వాలిటీ చూస్తే చాలా హెవీగా ఉంటది. మనకి కలర్స్ కూడా మొత్తం సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. యాపిల్ బ్రాండ్ అంటేనే మనకి మార్కెట్ లో అంతా ఆరు వందల యాభై ఏడు వందల యాభై అలా అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Five hundred and forty nine rupees అండి. క్వాలిటీ వైజ్ కూడా సూపర్ ఉంది. డబుల్ జార్జెట్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా యూనిక్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. బ్లౌజ్ కూడా మీకు టూ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది. ఓకే, వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు యాపిల్ బ్రాండ్ లో ఇలా మనకి స్టోన్ వర్క్ వచ్చే వాటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీరు కాంటాక్ట్ చేశారంటే హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ బెనారస్ పట్టు అనేది వస్తుంది మేడం.
Okay.
Light weight Banaras పట్టులోనే మనకి క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి శారీ షైనింగ్ కూడా చూస్తే చూడండి, మనకి బెనారస్ పట్టులో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఇంతకు ముందు ఎప్పుడు రాలేదండి. మనకి ఇప్పుడే ఫస్ట్ టైం అనేది వచ్చింది. అది కూడా ఏంటంటే మనకి మొత్తం తొమ్మిది కలర్స్ వస్తాయి మేడం ఈ సెట్ కి వచ్చేసి.
okay
మనకి కలర్స్ కూడా చూడండి, అన్ని కొత్త కలర్స్ అండి. మనకి మెహందీ గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. రాయల్ బ్లూ కి వచ్చేసి పింక్ కలర్, మనకి రామా గ్రీన్ కూడా పింక్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి సబ్బు బ్లూ కి వచ్చేసి pink colour combination, wine colour కి వచ్చేసి రాయల్ బ్లూ వస్తది, పింక్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. మనకి ప్యారెట్ గ్రీన్ కూడా రాయల్ బ్లూ అనేది వస్తుంది. కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్ కి వచ్చేసి మనకి ఏంటంటే బ్లూ లోనే కొంచెం డార్క్ బ్లూ అనేది వస్తుంది. మనకి ఇది వచ్చేసి లీఫీ గ్రీన్ అండి. లీఫీ గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్ పళ్ళు అనేది వస్తుంది. మనకి ఏంటంటే డిజైన్ మొత్తం కూడా శారీ మొత్తం ఈ విధంగా అనేది డిజైన్ వస్తుందండి. మనకి పళ్ళులు చూస్తే చూడండి, మంచిగా ఏంటంటే మంచి రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. అలాగే మనకి బోర్డర్ కూడా చూసుకుంటే శారీకి బోర్డర్ అనేది కూడా పెద్ద బోర్డర్ వస్తుంది మేడం.
okay.
పెద్ద బార్డర్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇలాగా జకాట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. చిన్న చిన్న బుటీస్ తో గోల్డ్ టిష్యూ బార్డర్ లాగానే బ్లౌజ్ లాగా అనేది ఇలాగా హెవీగా వస్తుంది మేడం.
okay Okay.
Quality చూసుకుంటే చాలా హెవీ క్వాలిటీ అండి. మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా బెనారస్ పట్టులో అన్నది ఇంత హెవీ క్వాలిటీ ఎప్పుడు రాలేదండి. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది తెప్పించాము. ఇది ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Seven double nine seven double nine అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. పెట్టుబడులకి అలా కూడా బాగుంటుంది. మనకి మంచి పట్టు లుక్ వచ్చేస్తుందండి ఫ్యాన్సీ స్టైల్లో.
నెక్స్ట్ ఇప్పుడు చేయించే కలెక్షన్ వచ్చేసి కాటన్ కలెక్షన్ మేడం. మనం ఇంతకు ముందంతా కూడా ఏంటంటే క్యాట్లాగ్స్, పట్టు శారీస్ అనేది చూపించామండి. కానీ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనం మలై కాటన్. మలై కాటన్ లోనే మనకి జైపూర్ మలై కాటన్ వచ్చి design అనేది ఇలాగ floral design, peacock design, bars design, రెండు డిజైన్స్ అనేవి చూపిస్తున్నామండి.
Okay
ఎందుకంటే మనకి ఇంతకు ముందు వీడియోలో కూడా కాటన్ శారీస్ అనేది పెట్టాము. కానీ రీసేలర్స్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా కొత్త మోడల్స్ కావాలి అన్నారు మేడం. అందుకని చెప్పేసి పర్టికులర్ గా ఒక టూ డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. కానీ రీసేలర్స్ ఎవరైనా కావాలి అంటే నేను వీడియో కాల్ అయినా చేస్తాను, లేదా ఫొటోస్ అయినా పెడతానండి. డిజైన్స్ అయితే మాత్రం ఫుల్ గా వచ్చినాయి. అలాగే మన దగ్గర స్టార్టింగ్ రెండు వందల ముప్పై ఐదు రూపాయల కానుంచి కాటన్ శారీస్ ఉంటాయండి. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
okay.
With blouse వచ్చేసి మనకి ఇలాగా బ్యాగ్స్ లో అర్పిత బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడతాయి మేడం.
okay
మనకి sari, అవును, శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది.
okay with blouse.
క్వాలిటీ కూడా ఏంటంటే చాలా మంచి క్వాలిటీ అనేది వస్తుందండి. శారీస్ లెంత్ తగ్గడం కానీ, క్వాలిటీ కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏముండదు మేడం. చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. ఇది దాదాపు చాలా నుంచి నేను షాప్ పెట్టిన కాడ నుంచి ఈ ఐటమ్ అనేది అమ్ముతున్నానండి. కానీ రీసేలర్స్ చాలా మంది మనకి ఇలా బ్యాగ్స్ లో వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కావాలి అని చెప్పేసి అడిగి బాగా క్వాలిటీ బాగుంది, మాకు మా కస్టమర్స్ నుంచి మంచి గుడ్ నేమ్ వచ్చింది అని చెప్పేసి చాలా మంది తీసుకుంటున్నారండి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్.
okay
అలాగే మనకి మలై కాటన్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ లో ఉంది. మన దగ్గర సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ దాకా ఫుల్ స్టాక్ అనేది ఉంటుందండి. కానీ మన దగ్గర కొత్త డిజైన్స్ వచ్చినాయి అని చెప్పేసి రీసేలర్స్ కి తెలియడం కోసమని నేను శాంపిల్ కి ఒక రెండు మూడు డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను మేడం.
okay.
ఇది మనకి ప్రైస్ వచ్చేసి మనకి ఏంటంటే చాలా మంది ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో పర్టికులర్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ అండి.
అవునండి.
Five colour మ్యాచింగ్ సింపుల్ సెట్ వస్తుంది.
మనకి
సెట్ కూడా.
మనకి ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలాగ డాట్స్ డిజైన్ తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా చూసారు కదా, ఫుల్ డిజైన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు కూడా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హైలైట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే, బాగుంది సారీ కూడా. కలర్ మ్యాచింగ్స్, ఆ డిజైన్ ప్యాటర్న్ చాలా బాగున్నాయండి. అండ్ బ్లౌజ్ కూడా సింపుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మీకు టూ సెట్స్ లో కూడా సేమ్ కలర్స్ వస్తాయండి. డిజైన్ ప్యాటర్న్ అనేది మారిపోతుంది. కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. ఇంకా రెండింటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కదండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ మేడం. మనం ఇంతకు ముందు ఏంటంటే మలై కాటన్, కోటా కాటన్ మిక్సప్ లో మనం షిబోరి డిజైన్ లో అనేది చూపించామండి. కానీ ఇప్పుడు మనకేంటంటే చాలా లేటెస్ట్ గా ఏంటంటే ప్లెయిన్ శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది మేడం.
Okay
ఒక స్టెప్ వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ వస్తుంది, ఒక స్టెప్ వచ్చేసి Kota cotton, pure Kota cotton అనేది వస్తుంది.
okay
ఇవి మొత్తం కూడా ఏంటంటే మనకి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. అలాగే మనకి ఇదంతా కూడా ఏంటంటే జరీ కాకుండా మనకి జరీలోనే థ్రెడ్ ఉంటది కదండి, మనకి పట్టు థ్రెడ్ అనేది, ఆ థ్రెడ్ తో ఇలా లైన్స్ అనేవి వస్తాయి. ఇవి మనకి ఎన్ని వాష్లకైనా ముడుచుకోవడం కానీ ముడత రావడం అలా ఏం ఉండదు మేడం. ఇది కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ చూడండి, కోటా కాటన్ ప్లస్ ఏంటంటే Jaipur malai cotton step by step sari మొత్తం అనేది వస్తుందండి.
okay
అలాగే మనకి పళ్ళు చూసుకుంటే మొత్తం బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ తో ఫుల్ షిబోరి అనేది వస్తుందో అలా ఫుల్ షిబోరి డిజైన్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఇలాగా షిబోరి డిజైన్ తో జరీ లైన్స్ తో అనేది వస్తుంది మేడం. చాలా లేటెస్ట్ డిజైన్. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఇవి సెట్ కు మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయండి.
okay
six colours కూడా మంచి పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine rupees అండి. అండ్ కలర్స్ కూడా మనకి కొంచెం మైల్డ్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి సింగిల్.
ఇంకా డిజైన్స్ ఉంటాయి మేడం. మనకి ఏంటంటే ఇప్పుడు శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది కదా, బోర్డర్ వచ్చేసి మనకి ఇలా షిబోరి వచ్చింది కదా మేడం. సేమ్ ఇదే ఐటమ్ లో మనకి శారీ మొత్తం షిబోరి వచ్చేసి బోర్డర్ అనేది ప్లెయిన్ లో అనేది వస్తుందండి.
ఓకే, ప్లెయిన్ లో ఓకే
అలా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి. రీసెలర్స్ ఎవరైనా కొంచెం బల్క్ గా కావాలి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను వీడియో కాల్ అయినా చేస్తాను లేదా పిక్స్ అయినా పెడతాను మేడం.
ఓకే, ఇదండి ఈ రోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుండిందండి. మీకు కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.